ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ ఈ వీడియోలో raksha bandhan గురించి తెలుసుకుందాం. raksha bandhan అనగానే కేవలం ఓ చెల్లి అన్నగారికి, ఓ అక్క తమ్ముడు గారికి కట్టడమే కాదు. రక్ష అంటే ఆ పేరులోనే raksha bandhan అని ఉంది. అలాగే ఓ గురువు గారు శిష్యుడికి కట్టొచ్చు, మంచి అభ్యున్నతగా బాగుండాలి అని. అలాగే ఓ భార్య భర్తకి కట్టొచ్చు, సంతోషంగా ఉండాలి, నేను కట్టే ఈ rakhi నా భర్తకి అన్ని వేళలా రక్షగా ఉండాలి అని. అలాగే ఓ తల్లి ఓ కొడుక్కి కట్టొచ్చు, నేను కట్టే ఈ rakhi, ఈ raksha bandhan నా బిడ్డకి అన్ని వేళలా రక్షగా ఉండాలి అని. ప్రతి ఒక్కరూ శ్రేయస్సు కోరుకునేవాళ్ళు. ఓ ఫ్రెండ్ తన బెస్ట్ ఫ్రెండ్కి కట్టచ్చు, నేను కట్టే ఈ raksha bandhan నా మిత్రుణ్ణి ఎల్లవేళలా కాపాడాలి అని. ఓ చెల్లి అన్నయ్యకు కట్టచ్చు, ఓ అక్క తమ్ముడికి కట్టచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఎదుటి వాళ్ళు శ్రేయస్సు కోరుకునే వాళ్ళు భార్య భర్తకు కానీ, తల్లి బిడ్డకు కానీ, ఓ ఫ్రెండ్ ఫ్రెండ్కి కానీ, ఓ గురువు గారు తన శిష్యుడికి కానీ కట్టచ్చు. ఇందులో ఎటువంటి సందేహము వలదు. రానున్న శ్రావణ పౌర్ణమి raksha bandhan ఏ టైంలో కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలని కొన్ని డౌట్స్ ఉండొచ్చు కొంతమందికి. అనగా nineteenth eight two thousand twenty four Shravana Pournami. ఆ రోజు చాలా ప్రత్యేకమైన పర్వదినం. అంటే రక్షాబంధన్లో వచ్చిన శ్రావణ పౌర్ణమి చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక ఆ రోజు మీరు ఏ టైం నుంచి ఏ టైంలో కట్టుకోవాలి, ఏ టైంలో కట్టుకుంటే మీకు అద్భుతంగా ఉంటుంది, ఏ టైంలో కట్టకూడదు. ఆగస్ట్ పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పొద్దున్నే ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి భద్రకాలం, అనగా ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు భద్రకాలం ఉన్నది. ఈ టైంలో rakhi కట్టడం అంత మంచిది కాదు. ఈ టైంలో raksha bandhan అనేది భద్రకాలంలో కట్టిన దాని వలన అంత బలం ఉండదు. దానివల్ల మీరు కట్టే రక్ష వాళ్ళకి రక్షగా ఉండదు. కనుక ఆ టైంలో దయచేసి వీలున్నంత వరకు కట్టుకుంటా ఉంటే మంచిది. ఏ టైంలో కట్టాలి అనగా శుభఘడియలు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి రాత్రి పది గంటల లోపు మీరు raksha bandhan కట్టొచ్చు. ఈ టైంలో కడితే పౌర్ణమి గడియలు అద్భుతంగా ఉన్నాయి. కనుక ఈ raksha bandhan అనేది మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి రాత్రి పదింటి లోపు మీరు సంతోషకరంగా raksha bandhan చేసుకోవచ్చు. మీరు raksha bandhan కట్టేటప్పుడు ఓ పళ్ళెం తీసుకొని పసుపు కుంకుమ గంధం పెట్టుకొని అందులో మీరు కట్టవలసిన రాఖీకి మూడు ముడులు మీరే వేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని తూర్పు అభిముఖంగా నించోని raksha bandhan కడితే అత్యంత అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు raksha bandhan కట్టుతున్నప్పుడు మీరు అంటే లక్ష్మీదేవిని మనసులో ధ్యానం చేసుకొని మీ అన్నగారికి కానీ తమ్ముడు గారికి కానీ కట్టవచ్చు. అలా మీ తోబుట్టువులకు కానీ మీ శిష్యులకు కానీ మీ స్నేహితులకు కానీ మీరు raksha bandhan కట్టినప్పుడు అన్ని వేళలా వాళ్ళకి రక్షగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ ఈ టైంలో కడితే అత్యంత అద్భుతంగా ఉంటుంది. స్వస్తి.